యాక్చువల్గా ప్రస్తుతం ఒక రాష్ట్రంలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మంత్రుల్ని లేకపోతే అధికారులని టార్గెట్ చేసినటువంటి కూటమి ప్రభుత్వం త్వరలోనే జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేయబోతున్నారు, అరెస్ట్ చేయబోతుంది అని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
రివెంజ్ పాలిటిక్స్ అన్నది చంద్రబాబు నాయుడుకి అలవాటే కదండి. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ రివెంజ్ పాలిటిక్స్ చేస్తూనే ఉంటారు, మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు అంత ఉత్తముడైతే కాంగ్రెస్ తో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతకు ముందు అరెస్ట్ చేయించింది చంద్రబాబు నాయుడు కాదా? కాంగ్రెస్ తో చేతులు కలిపి అరెస్ట్ చేయించింది అతనే కదా. పిటిషన్ వేయించింది కూడా వాళ్ళ మనుషులే కదా, ఎర్రన్నాయుడు వాళ్లే కదా. ఒకటి ఎర్రన్నాయుడు, ఇంకోటి శంకర్రావు, వీళ్లే కదా వేసింది. చంద్రబాబు నాయుడు ఏంటంటే ఏ 10 పార్టీలతో కలిసైనా, 10 మందిని మోసం చేసైనా, 10 అబద్ధపు హామీలు ఇచ్చైనా పదవిలోకి రావాలి. అతనికి ఎథిక్స్ లేవు, అతనికి ఎథిక్స్ లేవండి. ఏదో ఒక విధంగా నేను ఆ పదవిలో కూర్చున్నాను, పదవి లేకపోతే ఆయన రూపాయికి పనిచేయడండి. పదవి లేదు కాబట్టే కదా కరోనాలో 2 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అల్లాడిపోతుంటే ఒక్క రోజన్నా వచ్చి ఒక్కరికన్నా హెల్ప్ చేశారండి. నిజంగా పదవి, నువ్వు ప్రజాసేవ చేయాలనుకుంటే నీకు పదవే అక్కర్లేదు. ఇంతవరకు ఎంతమందికి చంద్రబాబు నాయుడు తన సొంత డబ్బుతోటి హెల్ప్ చేశాడు చెప్పమనండి.
ఓకే.
అతనికి కావాల్సింది పదవి. అతను గాని అతని ఫ్యామిలీ మెంబర్స్ గాని ఎవరన్నా పదవిలోనే ఉండాలి. అతనిని కాకుండా తన ఏంటి మామగారు చేసుకున్న ఆవిడ ఎక్కడైతే అధికారంలోకి వచ్చేస్తుందనే కదా ఏంటి పిల్లనిచ్చిన మామ మీద కూడా చెప్పులు వేయించి ఆ అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. అంతటి ఏంటి దరిద్రపు హ్యాబిట్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. పదవిలో ఎవడున్నా కూడా బ్లైండ్ గా ప్రజల కోసం ఎదురెళ్ళి నిలబడేవాడు జగన్మోహన్ రెడ్డి.
కానీ ఒక పక్క చంద్రబాబు గారు చెప్తూ ఉన్నారు, ఏదైతే కక్ష రాజకీయాలకు పాల్పడము, మా ప్రభుత్వం అటువంటి విధానం అవలంబించదు అని చెప్తున్నారు. ఒక పక్క చూసుకుంటేనేమో కొంతమంది అధికారులను సస్పెండ్ చేస్తున్నారు, కొంతమంది మీద టార్గెట్ చేస్తూ ఉన్నారు, మాజీ మంత్రుల మీద కూడా టార్గెట్ చేస్తున్న పరిస్థితి.
అవును అవును
రీసెంట్ గా జోగి రమేష్ ఈరోజు మరి ఆయన విచారణ కూడా రమ్మని చెప్పారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి ఎంత టైం పడుతుంది?
అవును, ఎంతో టైం పట్టదండి. ఆయన కక్ష రాజకీయాలకి ఆద్యుడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావడానికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళందరూ క్లియర్ గా చెప్పారు. మన పేర్ని నాని గారు కూడా చెప్పారు, అరెస్ట్లు అయితే 100% చేయిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, కార్యకర్తలనే బ్రతకనివ్వడం లేదు. కక్ష రాజకీయాలు చేయకపోతే కార్యకర్తల్ని అంత దారుణంగా హింసించాల్సిన అవసరం ఏమొచ్చిందండి? ఎంతమంది కార్యకర్తల్ని చంపుతున్నారు? ఆంధ్రప్రదేశ్ లో ఎంత అరాచక పాలన జరుగుతుంటే ఒక్కళ్ళు నోరెత్తి చెప్పడం లేదు. నేనేదో సుగాలి ప్రీతి కేసు వచ్చిన 2 నెలల్లోనే పరిష్కరించేస్తానన్న డిప్యూటీ సీఎం ఏమైపోయాడండి? ఇప్పుడు రోజుకొక అత్యాచారం జరుగుతుంది రాష్ట్రంలోని, దాని గురించి ఎందుకు స్పందించడం లేదు? దాని గురించి ఎందుకు స్పందించడం లేదు? రేపు కక్ష రాజకీయాలంటే ఇప్పుడు మన జోగి రమేష్ గారు అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఇంకొక ఆయన బెవరేజెస్ చైర్మన్ ఎవరు వాసుదేవరెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి రేపు మినిస్టర్ల దగ్గర కూడా వస్తారు. కక్ష రాజకీయాలు ఇంకెక్కడ చేయడం లేదండి. కక్ష రాజకీయాలు కాకపోతే వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటి వైఎస్ఆర్ గారి పేరు పెట్టిన మెడికల్ యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ బోర్డు అంత దారుణంగా ఎవరైనా పగలగొడతారండి? బోర్డు పగలగొట్టినంత మాత్రాన మనసులో ఉన్న ఆయన పేరు చెదిరిపోతుందండి. నీ మామ పేరు మీద ఒక జిల్లాకే పేరు పెట్టారు, అదే నువ్వు జీర్ణించుకోలేకపోయావు, కదా. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కడుతున్న బిల్డింగ్ ని ఎందుకు పగలగొట్టించారు? కక్ష రాజకీయం కాదా అది? మీ ప్రమేయం లేకుండా జరిగిందని అంటే జనాలు హర్షిస్తారా చెప్పండి? ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని గాని, జోగి రమేష్ గారిని గాని, అవినాష్ గారిని గాని వీళ్ళందరినీ కక్ష రాజకీయాలు కాకపోతే నీ ఆఫీస్ మీద దాడి చేశారని చెప్పేసి వాళ్ళ పేర్లు ఎందుకు మెన్షన్ చేసావు? ఇవన్నీ కక్ష రాజకీయాలు కాదండి. నువ్వు సచ్చీలుడువా? నీ వల్ల ఎవరికి ఏ విధమైన హాని జరగలేదా? ఇప్పుడు జరుగుతున్నదంతా కార్యకర్తలు వాళ్ళు ఏం చేస్తారండి? ఇప్పుడు మీ వాళ్ళకి మీ మీద అభిమానం ఉండొచ్చు, మాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటది.